Wow, excuse me, locations అన్ని చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చలో.
బ్యాక్గ్రౌండ్ సరిగ్గా చూసుకో.
ఆ, చూసుకుంటా.
ఫోటోలో నేను ఉండాలి.
అది డౌట్. ఆ, ఉంటారు.
ఆ, ఇది
త్రీ ఫోర్త్ పెట్టుకో. Fantastic, that's great,
just minute,
brilliant,
ఇది తీసుకో. Take this.
unbelievable, mind blowing, super.
Photo వస్తుందా?
వస్తుంది. నవరసాలు.
Thank you, it's an experience.
Is my pleasure.
Thank you, thank you. ఒక ఫోటో లేదేంటి? హలో, తీయలేదా?
చూశాను అంతే.
ఏమైంది?
జూబ్లీ హిల్స్ వారాహి స్టోర్లో అంబియన్స్, డెకరేషన్ సంక్రాంతి పండుగ చాలా బాగుందని ఫోటోలు దిగితే ఒక్కటి రాలే.
ఓన్లీ జూబ్లీ హిల్సే కాదండి, మన ప్యాట్నీ, నెల్లూరు, విజయవాడ, కూకట్పల్లి అన్ని చోట్ల ఇంతే డెకరేషన్ తో పాటు మంచి ఆఫర్ కూడా ఉంది.
హ్మ్. ఏంటది?
On purchase of every ten thousand rupees you will get a free gold coin.
Wow,
Yeah, <laughs> and దాంతో పాటు లక్కీ డ్రా కూడా.
లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ ఏంటి?
ఐఫోన్.
మరి second prize?
Fifty thousand worth voucher free. Suma గారు వెళ్ళిపోయినట్టున్నారు షాపింగ్ అప్పుడే.
Vaarahi Silks presents grand festive celebrations. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.